ఇది ఈరోజు వీడియోనండి, September 22 Sunday. మా దక్ష అడిగాడు కదా అని నాటుకోడి కూరనైతే ప్రిపేర్ చేశానండి. నాకు వంట రాకముందు నాటుకోడే కాదు ఏదైనా వేరే వీడియోస్లలో చూసి చెత్త చెదారం అన్నీ వేసి ఏదేదో చేసేదాన్ని. నేనే కాదు చాలామంది ఇప్పటికి కూడా అలానే చేస్తూ ఉంటారు. లేదు అని నేను ఎప్పుడైతే కుకింగ్ గురించి పర్ఫెక్ట్గా చఫ్నైతే అయ్యానో అప్పటి నుంచి నేనే ఇంగ్రీడియంట్స్ని స్పెషలైజ్డ్గా ఈ ఇంగ్రీడియంట్స్ వేస్తే ఏ టేస్ట్ వస్తుంది అలా ఇంగ్రీడియంట్స్ని నా మైండ్లో సెట్ చేసుకొని ఒక కుకింగ్ ఫార్మేట్ని అయితే ప్రిపేర్ చేసుకొని అయితే నేను ఏ వంటనైనా స్టార్ట్ చేస్తానండి. ఇలా చేసేవారిని పాకశాస్త్ర నిపుణులు అంటారండి. సరదాగా అన్న నిజమే చెప్పానులేండి. ముందుగా తీసుకొచ్చిన నాటుకోడిని అయితే ఫ్రెష్ ఫ్లష్ తెచ్చుకుంటేనే బెటర్ అండి. ఒక్కసారి అయితే వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం. మా దక్ష కోసం కొంచెం కారం అయితే తక్కువే యూస్ చేస్తున్నాను. కొంచెం పెరుగు వేసి బాగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏ డిష్లో అయితే రెసిపీ చేద్దాం అనుకుంటున్నామో దాన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఆల్రెడీ చోప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటో, గ్రీన్ మిర్చి, అల్లం, వెల్లిపాయలు, ఇలాచి అండ్ దాల్చిన చెక్క, ఒక 3 to 4 లవంగాలు అండ్ తెల్ల నువ్వులు వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, అవి, కరివేపాకు, ఇంకా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఒక 5 to 10 minutes అయితే కుక్ అవ్వాలండి. తెల్ల నువ్వుల ప్లేస్లో కాజు వేస్తే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, బట్ అవైలబుల్ లేదు మా ఇంట్లో అయితే కాజు. అలా 5 to 10 minutes cook అయినాక పక్కన పెట్టేసుకోండి. చల్లారాక గ్రైండ్ చేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆల్రెడీ ఉన్న కుక్కర్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఇందాక ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి మిశ్రమాన్ని అయితే వేసుకొని ఒక 10 మినిట్స్ ఇలా కుక్ అవ్వనివ్వండి. Then after మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకొని కుక్కర్ లిడ్ని అయితే క్లోజ్ చేసుకొని 6 to 7 whistles అయితే రానివ్వండి. విజిల్స్ కంప్లీట్ అయ్యాక పూర్తిగా ఆవిరిపోయినాక కుక్కర్ మూతనైతే ఓపెన్ చేసి కర్రీని ఒకసారి కలుపుకొని అందులో కారం, సాల్ట్ ఎలా ఉందో టేస్ట్ని అయితే ఎవరికి అవసరమైనంత వాళ్ళు టేస్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇంకా నేను వేరే ఎక్స్ట్రా పౌడర్స్ కానీ ఇంకా గరం మసాలా కానీ హోల్ గరం మసాలా కానీ ఇలాంటివి ఏమి యూస్ చేయనండి.
మేమైతే కొంచెం కారం తక్కువగానే వేస్తున్నాం దక్ష కోసం. ఫ్రెష్ది అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అయితే ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఫస్ట్ మా దక్షకే టేస్ట్ చూపిస్తానండి, ఎందుకంటే మా దక్షిచే రివ్యూ గిఫ్ట్స్ అయితే అలా ఉంటాయండి. ఓకే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.